అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ ఎయిటీ ఫైవ్. శివాంష్కి మెలకు వచ్చి లేచి చూసేసరికి శ్రీనిక అద్దం ముందర కూర్చుని ఏదో ఆలోచిస్తూ తలదూకుంటూ ఉంటుంది. శివాంశు శ్రీనిక వెనుకగా నిలబడి అద్దంలో నుండి తనను చూస్తూ ఉంటాడు. అయినా శ్రీనిక ఇదేమీ గమనించుకోకుండా ఆలోచనలో ఉంటుంది. శివాంశు శ్రీనిక మెడ మీదుగా చేతులు వేసి ముందరికి బెండయ్యేసరికి అప్పటి వరకు ఆలోచనలో ఉన్న శ్రీనిక ఉలిక్కిపడి శివాంశు చేతులు నెట్టి వెనక తిరిగి, ఏంటి శివ ఇది, నీ హద్దులు మీరుతున్నావు అంటుంది సీరియస్గా. శివాంశు నవ్వి, నా హద్దులేంటో నాకు తెలుసు, కానీ నువ్వేంటో అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, వంశ్ గురించా అంటాడు. శ్రీనిక మనసులో తన గురించి కాక ఇంకెవరి గురించి ఆలోచించాలి, తన మనసులో నేనే ఉన్నానని తెలిసి కూడా తనని చేరుకోలేని దాన్ని అయ్యాను, ఈరోజు తను నాకు శాశ్వతంగా దూరం అయ్యాడు అనే ఫీలింగ్ వస్తుంది నాకు, అది నేను అసలు భరించలేకపోతున్నానని అనుకుంటుండగా తన కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లు చూసిన శివాంష్కి బాధగా అనిపించి తనని డైవర్ట్ చేయడానికి, నువ్వు మళ్ళీ జాబ్లో జాయిన్ అవుతావా శ్రీనిక అని అడుగుతాడు. శ్రీనిక ఆ మాటకి శివాంష్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అసలు ఇంట్లో నుండే అడుగు బయటకు పెట్టొద్దన్న నువ్వే మళ్ళీ నువ్వే జాబ్ చేయమని అని అడుగుతున్నావా అంటుంది. శివాంష్ మనసులో ఎంత ఈజీగా నీ మైండ్ని డైవర్ట్ చేయొచ్చు అని అస్సలు అనుకోలేదు, ట్రాక్లోకి వచ్చావు అనుకుని, అవును నేనే అడుగుతున్నా, నీకు ఇష్టం లేకుంటే మానేయ్ అంటాడు. నోనో నేను జాబ్ చేస్తాను శివ్, ఇలా ఖాళీగా ఇంట్లో ఉండటం నాకు కూడా ఇష్టం లేదు అంటుంది శ్రీనిక. మరైతే రేపటి నుండే వెళ్ళు, అమ్మకి నాన్నకి నేను చెప్తాను అంటాడు. శ్రీనిక కంగారుగా, రేపటి నుండే అంటే ఎలా, నేను ముందు జాబ్ వెతుక్కోవాలి, ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలి అని ఇంకా ఏదో చెప్తుంటే, కొత్తగా వెతుక్కోవడం ఏంటి, నువ్వు మొన్నటి వరకు చేస్తున్న కంపెనీలోనే చేయొచ్చు కదా అంటాడు. అంటే అక్కడ నేను రిజైన్ చేసేసాను, నోటీ పీ నోటీస్ పీరియడ్ కూడా అయిపోయింది, అంతేకాకుండా నాకు కొత్తగా వచ్చిన జాబ్ కూడా రిపోర్ట్ చేయలేదు కాబట్టి అది కూడా ఉండదు అంటుంది శ్రీనిక. శివాంశు గట్టిగా నవ్వుతూ, అది మన కంపెనీ, నేను అమరు కలిసి స్టార్ట్ చేసాం, నేను వేదు కలిపి ప్లాన్ చేసిన కంపెనీ వర్కౌట్ కోసం నేను రావడం లేదు, సో మొత్తం అమర్ మేనేజ్ చేస్తున్నాడు, కానీ నీ జాబ్కి వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు అక్కడ అంటాడు. కానీ మన మధ్య ఆఫీస్లో జరిగిందంతా అందరికీ తెలుసు, అందుకే మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అంటే ఇష్టం లేదు అంటుంది శ్రీనిక. అప్పుడు అందరికీ నువ్వు శ్రీనికగానే తెలుసు, కానీ ఇప్పుడు శివాంశు భార్యగా తెలుసు. ఈ శివాంశు భార్యని ఒక్క మాట అనే ధైర్యం కూడా ఎవ్వరూ చేయలేరు, కాబట్టి నువ్వు ధైర్యంగా ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండకుండా ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతాడు. శ్రీనిక వెళ్తున్న శివాంశునే చూస్తూ, నేను తన భార్యని అని అందరికీ చెప్పేశాడు, అక్కడ వంశ్ అమ్మగారికి తెలిసింది, ఇప్పుడేమో ఆఫీస్ వాళ్ళకి తెలిసింది, అసలు ఏం చేస్తున్నాడు ఇషు, పొద్దుటి నుండి వంశ గురించి వాళ్ళ అమ్మ గురి అమ్మగారి గురించి ఆలోచించి నాకు మైండ్ పోతుంది. నేను ప్రేమించింది వంశను, కానీ వాళ్ళ అమ్మగారికి నేను ఆవిడ ఎంతో ఆప్యాయంగా మాట్లాడి ఎంతగానో అభిమానించి తన కన్న కొడుకుతో సమానంగా చూసే నీ భార్యగా తెలుసు.
రేపటి రోజున నీ నుండి నేను దూరంగా వెళ్ళిపోతూ తనకి దగ్గర అవ్వాలి అనుకుంటే ఆ తల్లి మనసు ఒప్పుకుంటుందా? ఒక కొడుకు ప్రేమ కోసం ఇంకొక కొడుకును బాధను మిగులుస్తుందా? ఆవిడ ప్రేమ ఆప్యాయత చూస్తే అది ఎప్పటికీ జరగదు అని అర్థమవుతుంది నాకు. నువ్వు బలవంతంగా పెళ్లి చేసుకున్నప్పుడు కానీ నీ ఇంట్లో నన్ను ఉంచినప్పుడు కానీ వంశ్కి నేను దూరం అయిపోతాను అనే భావన ఏ రోజు కలగలేదు. ఈరోజు అనిపిస్తుంది తనకి శాశ్వతంగా దూరంగా దూరంగా అయిపోయాను అని అని బాధపడుతుంది శ్రీనిక. వంశ్ ఇంటికెళ్ళాక తన రూమ్లో వస్తువులన్నీ కోపంగా విసిరికొడుతూ, శివ్ శివ్ ఎందుకు ఇలా చేసావు? నేను ప్రేమించిన అమ్మాయిని నాకు కాబోయే భార్య అని మా అమ్మకి జానుని పరిచయం చేయలేని విధంగా చేసావు. అమ్మ సడన్గా గుడికి వెళ్దాం రా అన్నది నాకు కుదరదు అని చెప్పినా నన్ను బలవంతంగా లాక్కొచ్చింది. దీని వెనుక రీజన్ నువ్వే అనే నా డౌటు అని శివాంష్ అని అరుస్తూ రూమ్ అంతా చిందరవందర చేస్తాడు. ఇంతలో వంశ్ ఫోన్ మోగుతుంది. ఆ ఫోన్ డిస్ప్లేలో శివ్ అని చూసి అసహనంగా కాల్ కట్ చేస్తాడు. పదే పదే ఫోన్ మోగుతుంటే కోపంగా లిఫ్ట్ చేసి, రేయ్ ఎందుకు ఇలా చేస్తున్నావు అని గట్టిగా అరుస్తాడు. శివాంష్ నవ్వుతూ, నేనెందుకు ఇలా చేస్తున్నానో నీ తెలీదా అంటాడు. వంశ్ తెలుసు అంటాడు. తెలుసు కూడా ఎందుకు అడుగుతున్నావురా stupid, Hitesh alias Hitu alias Vanshu అంటాడు శివ్. వేదు మన్వితని కాలేజ్లో డ్రాప్ చేసి తను మాట్లాడిన మాటలు బాధగా అనిపిస్తుంటే అక్కడి నుండి లాయర్ దగ్గరకు వెళ్తాడు. అక్కడ పనంతా చూసుకుని లేట్ అయ్యిందని ఫైల్ని సబ్మిట్ చేయకుండా మన్వితని పికప్ చేసుకోవటానికి కాలేజ్కి వస్తాడు. మన్విత క్లాస్ దగ్గరకు వెళ్ళగానే కల్పన ఎదురొచ్చి రే వేద్ అని గట్టిగా అరుస్తుంది. వేద్ కల్పన చూసి హాయ్ కల్పి, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. కల్పన కోపంగా, ఇలా అడుగుతావని ఏ రోజు అనుకోలేదురా ఈడియట్ అంటుంది. వేద్ నవ్వి అదేంటే అలా అన్నావు అంటాడు. లేకుంటే ఇంకేమనాలరా, సార్ గారికి పెళ్ళైనప్పటి నుండి ఒక ఫోను లేదు, మెసేజ్ లేదు, ఇప్పుడొచ్చి ఎలా ఉన్నావంట. ఇన్ని ఇయర్స్లో ఒక్కసారి కూడా అలా అడగలేదు కదరా, ఎందుకంటే ఎప్పుడూ టచ్లోనే ఉండేవాడివి అంటుంది కోపంగాను అలకగాను. ప్రాజెక్టు గురించి కొంచెం బిజీగా ఉన్నానే అంటాడు వేదు. ఆ ప్రాజెక్టులో నేను కూడా ఉన్నానురా దున్నపోతు అంటుంది ఉడుక్కుంటూ. వేదు తన పక్కగా వెళ్ళి తన భుజం చుట్టూ చేతులేసి, మన కాలేజ్ ప్రాజెక్ట్ కాదే, నేను అన్నయ్య ప్లాన్ చేస్తున్నాం డ్రీమ్ ప్రాజెక్టు, అయినా మా కల్పికి ఎంత కోపం ఎప్పటి నుండి వస్తుందో అంటాడు. ఆ నువ్వు నీ పెళ్ళాం ఇద్దరూ కలిసి నా జీవితంలోకి వచ్చినప్పటి నుండి అంటుంది వేటకారంగా. వేదు నవ్వుతూ మెల్లగా అనవే తల్లి, మా పెళ్లి విషయం తెలిసిందే నీకు కీర్తనగా అండ్ వంశీకి, వీళ్ళ కాకుండా ఇంకెవరికైనా తెలిసిందనుకో మీ ఫ్రెండ్ నన్ను చూపులతోనే చంపేస్తుంది అంటాడు. ఇంతలో కల్పన అనే అరుపు వినబడడంతో కల్పన మెల్లగా వేదిక మాత్రమే వినిపించేలా వచ్చేసింది నీ రాక్షసి అంటుంది వెనక్కి తిరుగుతూ.
వేదు కూడా కల్పనతో పాటు వెనక్కి తిరిగి చిన్న నవ్వు నవ్వి వెళ్దామా మన్వి అంటాడు. మన్విత ఇద్దరి వైపు చూస్తూ మీ కంటికి నేను ఒక రాక్షసులా కనిపిస్తున్నట్లున్నాను అంటుంది. నిజమేగా అంటుంది కల్పన. మన్విత నిన్ను అని ముందరకు రాగానే కల్పన వేదుని మన్విత మీద తోసేసి తను పరిగెడుతుంది. ఇది ఊహించని వేదు బ్యాలెన్స్ చేసుకోలేక వెళ్ళి మన్విత మీద పడేసరికి తను కూడా అక్కడే ఉన్న గడ్డిలో పడుతుంది. పడటం పడటం వేదు పెదవులు మన్విత నుదుటను ముద్దాడతాయి. మన్విత వేదును విసురుగా పక్కకు నెట్టి పైకి లేచి, నీ స్పర్శ కూడా నాకు చిరాకును తెప్పిస్తుంది, చెప్పాలంటే కంపరంగా ఉంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వేదు ఆ మాటకి బాధతో సన్నని కన్నీటి పొర వస్తుంటే ఇదంతా చూసిన కల్పన వెళ్ళి వేదు భుజం మీద చేయేసి, సారీరా, నా వల్లే ఇప్పుడు ఇలా మాటలు పడాల్సి వచ్చింది అంటుంది. పర్వాలేదులే కల్పన, ఇది నాకు మామూలే కదా ముందు నుండి అంటాడు వేదు. ఇదివరకు ఇది ఇంత కఠినంగా ఎప్పుడూ లేదురా మన్వి, మీ మధ్య ఇంత అగాధం ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కావడం లేదు అంటుంది కల్పన. తన మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి కల్పన, కానీ అవేంటో ఎందుకో అర్థం కావడం లేదు అనుకుంటాడు వేదు. నేను తనతో మాట్లాడటానికి ట్రై చేస్తాను వేదు అంటుంది కల్పన. నో కల్పి, నేను తెలుసుకుంటాను తన బాధ భయం ఏంటో కనుక్కుని వాటిని తనకి దూరం చేస్తాను అంటాడు వేదు. కల్పన నవ్వి, అది నిజంగా చాలా లక్కీరా, నీలాంటి బంగారం దానికి దొరికింది అంటుంది. సరేనే, నేను తర్వాత మాట్లాడతాను, బాయ్ అంటాడు వేదు. కల్పన బాయ్ చెప్పి వెళ్తున్న వేదును చూసి, అది నిన్ను అర్థం చేసుకునేసరికి నీ శేష జీవితంలో అడుగు పెడతావేమో అని భయంగా ఉందిరా అని నిట్టూరుస్తుంది. వేదు వెళ్ళేసరికి మన్విత బైక్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. వేదు వెళ్ళి తనని తీసుకుని ఇంటికి వస్తాడు. ఆద్విక్ ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి అన్విక హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటుంది. అన్విక ఆద్విక్ రావడం చూసి, రమ మీ బావకి కాఫీ తీసుకునిరా అని చెప్తుంది. హా అక్క వస్తున్నా. ఆద్విక్ డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అన్విక ఆద్విక్ను చూసి, ఏమైంది ఆదికి, నేను హాల్లో ఉంటే వచ్చి నా పక్కన కూర్చుని నా కాఫీ లాక్కుని మరీ తాగుతాడు, ఇవాళ ఏంటి అలా వెళ్ళిపోయాడు అనుకుని కప్పు టీపై మీద పెట్టి తను కూడా రూమ్లోకి వెళ్తుంది. అన్విక లోపలికి వెళ్ళేసరికి ఆద్విక్ ఫ్రెష్ అయ్యి టవల్తో ఫేసును తుడుచుకుంటూ బయటకు వస్తాడు. అన్విక ఆది అని పిలవగానే ఆద్విక్ అన్వికను చూసి ఏంటి అన్వి అంటాడు. అన్విక ఆద్విక్ చేతిలో టవల్ తీసుకుని ఆరేస్తూ, నువ్వే చెప్పాలి, ఇవాళ డిస్టర్బ్గా ఉన్నావు అని అడుగుతుంది. ఆద్విక్ నవ్వి, నా శ్రీమతి అన్నీ భలే కనిపెట్టేస్తుందే అంటాడు తన్ని వెనక నుండి హగ్ చేసుకుంటూ. అన్విక తనను చుట్టుకున్న చేతుల్ని పట్టుకుని, నీ మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలుసు అంటుంది.
మరి ఇప్పుడు ఏ మూడ్లో ఉన్నానో చెప్పు మరి అంటాడు హస్కీగా. అన్విక నవ్వుకుంటూ రాగానే మొదలెట్టావా అంటుంది. మార్నింగ్ ఫోన్లో చెప్పానుగా మర్చిపోయావా అంటాడు ఆద్విక్. వేళాపాళా లేకుండా ఏంటా అది అని తనను విడిపించుకోపోతే ఆద్విక్ తనను తన వైపు తిప్పుకుని పెదవుల మీద ముద్దు పెట్టేలోపే రమ అక్క కాఫీ అంటూ వస్తుంది. అన్విక ఆద్విక్ను తోసి లోపలికి రా రమ అనగానే తను లోపలికొచ్చి బావా కాఫీ అని తనకిస్తుంది. రమ నీ దగ్గర అతని నెంబర్ ఉందా అని ఆద్విక్ అడగగానే రమ కంగారుగా ఎవరి నెంబర్ బావా అంటుంది అన్విక వైపు చూస్తూ. ఆద్విక్ నవ్వి మీ అక్క నీ గురించి నాకు చెప్పిందిలే, అందుకే అతను ఎవరో ఎలాంటి వాడో కనుక్కుందామని అంటాడు. నా ఫోన్లో ఉంది బావా అంటుంది రమ తల దించుకుని. ఆద్విక్ రమ తల పైకెత్తి నువ్వేం తప్పు చేసావని ఇలా తలదించుకుంటున్నావు రమ, నువ్వు మర్చిపోయినట్టున్నావు, మీ అక్క కూడా నా వెంటపడి మరీ ప్రేమించి పెళ్లి చేసుకుంది అంటాడు అన్విక వైపు చూసి నవ్వుతూ. అన్విక రమ తల మీద చెయ్యేసి నీ బాధ్యత నాది మాత్రమే కాదు మీ బావది కూడా, అందుకే తనకి చెప్పాను అంటుంది. రమ ఎమోషనల్ అయ్యి ఇద్దరి వైపు కన్నీళ్లతో చూసుకుంటే చూస్తుంటే ఆద్విక్ తన కళ్ళి కన్నీళ్లను తుడుస్తుంటే తనను హగ్ చేసుకుని గట్టిగా ఏడ్చేస్తుంది రమ. ఆద్విక్ తన తల నిమురుతూ కంట్రోల్ చేస్తుంటే అన్విక కూడా వాళ్ళిద్దరినీ హగ్ చేసుకుంటుంది. కాసేపటికి రమ తేరుకుని ఫోన్ తీసుకొస్తాను బాబా అని తన రూమ్కి వెళ్తుంది. ఇంతలో అన్విక ఇప్పుడు చెప్పు నువ్వెందుకు డిస్టర్బ్గా ఉన్నావు అని అడుగుతుంది. ఆద్విక్ వెళ్ళి బెడ్ మీద కూర్చుని అన్వికని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఇవాళ ఒక కేసు విషయంగా బయటకు వెళ్ళాను బంగారం, అక్కడికి దగ్గరలో ఒక ఆశ్రమం ఉంది, అక్కడంతా చిన్న చిన్న పిల్లల్ని చూసి చాలా బాధగా అనిపించింది. ఆలోపు అక్కడ ఒక పెద్ద ఆయన కళ్ళు తిరిగి పడిపోయాడు, ఆయన్ని చూడగానే ఎందుకో మనసు మెలిపెట్టినట్లు అనిపించింది అని చెప్తాడు. అన్విక ఆశ్చర్యంగా అవునా, అందుకేనా ఇంత డిస్టర్బ్గా ఉన్నావు అంటుంది ఆద్విక్ మొహాన్ని చేతిలో తీసుకుని. అవును బంగారం, ఆయన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి వచ్చాను, వాళ్ళ వాళ్ళకి ఇన్ఫామ్ చేద్దాం అనుకునేసరికి నాకు ఇంపార్టెంట్ కాల్ రావడంతో అక్కడ నుండి వచ్చేసాను అని చెప్తాడు. అన్విక it's okay, అది దీనికే ఎలా అయిపోతే ఎలా, కొన్నిసార్లు అంతే, మనం కొందరిని చూస్తే ఎక్కడో చూసినట్లే అనిపిస్తుంది కానీ వాళ్ళు మనకు తెలియదు అని ఇంకేదో చెప్తుంటే భాస్కర్ గారు ఆది అన్వి ఎక్కడున్నారు అని అరుస్తూ లోపలికి వస్తారు. వేదు మన్విత ఇంటికి రాగానే వేదుకి కాల్ వస్తుంది. తను కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి మన్విత రూమ్లోకి వెళ్తాడు. వేదు డోర్ ఓపెన్ చేసేసరికి మన్విత రూమ్లో ఒక పక్కగా డ్రెస్ మార్చుకుంటూ ఉంటుంది. డోర్ చప్పుడు భయపడి వెనక తిరిగి అక్కడ వేదుని చూసి తనకి కోపం వస్తుంది. వేదు సారీ మన్వి అని వెనక తిరిగి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి రా, మనం వెళ్ళాలి అని మన్వితకి ఇంకొక మాట మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా బయటకు వచ్చేస్తాడు. మన్విత వేదుని తిట్టుకుంటూ బయటకు వచ్చి ఎక్కడికి అంటుంది. బైక్ ఎక్కు చెప్తా అంటాడు వేదు. మన్విత చిరాకుగా ఎక్కడికో చెప్పకుండా రమ్మంటే ఎలా రావాలి అంటుంది.
చెప్తానన్నా కదా మన్వి, నా మీద నమ్మకం లేదా అంటాడు. అవును, నీ మీద నాకు నమ్మకం లేదు అంటుంది మన్వి. వేదు బాధగా, త్వరగా వెళ్ళాలి మన్వి, ప్లీజ్ బైక్ ఎక్కు అంటాడు. మన్విత మొండిగా చేతులు కట్టుకుని నిలబడి ఉంటుంది. వేదికి ఇంకా తప్పదన్నట్లు మీ ఇంటికి వెళ్తున్నాం మన్వి అంటాడు. మా ఇంటికా? ఓ, నీతో సరిగా ఉండటం లేదని వాళ్ళతో కంప్లైంట్ చేయ కంప్లైంట్ చేయడానికా, లేక నీకు అడ్డుగా ఉన్నానని అక్కడ నన్ను వదిలేసి నా పీడ వదిలించుకుందామనా అంటుంది. నిన్నెందుకు వదిలేస్తాను మన్వి, నువ్వెన్ని చేసినా నువ్వెన్ని ఏం చేసినా నువ్వు నాతోనే, నేను నీతోనే అంటాడు వేదు. ఓ అందుకేనా మొన్న నైట్ ఎవరికీ చెప్పకుండా అర్ధరాత్రులు బయటకు వెళ్ళి అంటుండగా, మన్వి ప్లీజ్ ఇప్పుడు డిస్కషన్ చేసే అంత టైం లేదు, ఆంటీ కంగారు పడుతున్నారు అంటాడు వేదు. మన్విత ఆ మాట కంగారుగా, అమ్మ అమ్మకేమైంది, ఎవరికేమైంది, నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతుంది. అంకులు కళ్ళు తిరిగి పడిపోయారు, ఆంటీ కంగారు పడుతున్నారు అని చెప్తాడు. మన్వి ఏడుస్తూ బైక్ ఎక్కి త్వరగా వెళ్ళు వేదు అంటుంది. వేదు బైక్ స్పీడ్గా తీసుకెళ్లి మన్విత వాళ్ళ ఇంటి ముందర ఆపగానే మన్విత హాల్లో ఉన్న అమృత గారిని చూసి అమ్మ అని ఏడుస్తూ ఆవిడ దగ్గర కింద కూర్చుని నీకేం కాలేదు కదా అని అడుగుతుంది. అమృత గారు మన్విత తల నిమురుతూ నాన్న కళ్ళు తిరిగి పడిపోయారని వేరే వాళ్ళు కాల్ చేస్తే కంగారులో ఏం చేయాలో తెలియక వేదికి వంశీకి కాల్ చేశానురా, వంశ్ దగ్గరలో ఉన్నాను, కంగారు పడకండి అత్తయ్య అని మీ నాన్నగారిని ఇంటికి తీసుకుని వచ్చి డాక్టర్తో మాట్లాడి అర్జెంట్ వర్క్ అని వెళ్ళాడు. వేదు లోపలికి వస్తూ ఆంటీ అంకుల్కి ఎలా ఉంది, ఏమైందన్నారు డాక్టరు అని అడుగుతాడు. అమృత గారు రా వేద్ అని బీపీ డౌన్ అయ్యిందంట, ఆయన చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారంట అంటారు బాధగా. నాన్నకి స్ట్రెస్సా, ఎందుకమ్మా, అసలు ఏమైందమ్మా అని అడుగుతుంది మన్వి. అమృత గారు మనసులో ఎలా చెప్పాలమ్ములు, నేను ఈ విషయం చెప్పేసరికి చాలా నిజాలు బయటకు వస్తాయని ఆలోచిస్తూ ఉండగా రవీంద్ర గారు రూమ్లో నుండి వస్తూ అమ్ములు వేద్ ఎలా ఉన్నారు, ఎప్పుడొచ్చారు, మీ అమ్మ అప్పుడే మీకు కాల్ చేసి కంగారు పెట్టేసిందా అంటారు నవ్వుతూ. మన్విత వెళ్ళి ఆయన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ నాన్న దేని గురించి నాన్న ఎంత స్ట్రెస్ ఫీల్ అయ్యారు, మీ హెల్త్ కూడా పాడయ్యేంత, ఏమన్నా ప్రాబ్లం అయితే నా చెప్పండి నాన్న, నేను సాల్వ్ చేస్తాను ప్లీజ్ అంటుంది. ఆయన మన్విత నుదుటి మీద ముద్దు పెడుతూ ఏం లేదురా, కొంచెం ఆఫీస్ టెన్షన్స్ అంతే అంటారు. మీరు జాబ్ మానేయండి నాన్న, నేను మిమ్మల్ని చూసుకుంటాను, అక్క నేను ఇద్దరం ఉన్నాం, మమ్మల్ని పెట్టుకుని ఇంకా మీరు కష్టపడటం దేనికి అంటుంది. రవీంద్ర గారు నవ్వుతూ ఆడపిల్ల పెళ్లి చేసి పంపించే వరకే ఈడపిల్ల, ఆ తర్వాత ఆడపిల్ల తల్లి, తల్లిదండ్రులు ముసలివాళ్ళైనా సరే కూతురు బాధ్యత ఎప్పటికీ మాదే అవుతుందిరా అంటారు. మన్విత ఆయన వైపు కోపంగా చూస్తూ అయితే నేను ఈడపిల్లలాగానే ఉండిపోతాను, అక్కడికి వెళ్ళను అంటుంది. వేదు ఆ మాటకి అర్థం అవక మన్విత వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.